నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో డివిజన్లోని ప్రజలకు హెచ్చరిక మార్కాపురం డిఎస్సి కౌంటింగ్ అనంతరం జరిగే పరిస్థితులపై తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన డిఎస్పి బాలుసుందర్రావు మార్కాపురం సబ్ డివిజన్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎలాంటి వారిపైనైనా కఠిన చర్యలు తీసుకుంటాం దాడులకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని పోలీసుల హెచ్చరిక ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతిరోజు గ్రామాల్లో పోలీసుల నిఘా మరియు పల్లె నిద్ర కార్యక్రమం సోషల్ మీడియాలో ఎన్నికలకు సంబంధించిన అభ్యంతరకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు ప్రకాశం జిల్లాలో మార్కపు సబ్ డివిజన్లో ఎలక్షన్లు పంచాయతీ పార్లమెంట్ ఎలక్షన్లు జరిగాయి చిన్న చిన్న చిధిమ సంఘటన తప్ప అంత ప్రశాంతం జరిగింది అందుకే సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రేపు కౌంటింగ్ కూడా ఉంది నాలుగో తారీఖున జూన్ నాలుగున ఆ సందర్భంగా కూడా మా ఎస్పీ గారైనటువంటి సుమిత్ గౌడ్ గారి సారథ్యంలో ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఈ ఎలక్షన్ సందర్భంగా చిన్న చిన్న జరిగినటువంటి గొడవను మనసులో పెట్టుకొని పురస్కరించుకొని ఇలాంటివి జరగకూడదు చిన్న చిన్న కూడా మనకి జరగకూడదనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా పోలీస్ డిపార్ట్మెంటు చేస్తూ ఉంది అందులో భాగంగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు సిఏ గారు డిఎస్పి గారు అందరూ ఆ అన్ని స్థాయిల అధికారులు కూడా గ్రామాలు తిరిగి ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తున్నారు గొడవలు చేసుకోవద్దని చెప్పేసి అందరు చెప్తున్నారు అదేవిధంగా నైటు పల్లె నిద్ర కార్యక్రమం కూడా చేస్తున్నాము ప్రజలకు కూడా వాళ్ళు మంచి సుధోప్రాయం కలిగించడానికి వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచడానికి వాళ్ళ ఆత్మశైర్యలు పెంపొందించడానికి పోలీస్ డిపార్ట్మెంటు పల్లె నిద్ర కూడా చేస్తుంది దాని తర్వాత కూడా మనకి కార్డని చర్చ కూడా చేయడం జరుగుతుంది ఈ వాహనాలు కూడా కొన్ని తనిఖీ చేసి రికార్డులు చేయని వాటిని కూడా మనం తీసుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని పెట్టడం మనం ప్రయోజన చేయడం జరుగుతుంది అదేవిధంగా అలసల్లోకి వెళ్ళినా ఇలాంటి సంఘ వ్యతిరేక పాల్పడుతూ ఉండటం కూడా పెట్రోల్ బంక్ వాళ్ళకు కూడా డూజు డూజు పెట్రోల్ అమ్మొద్దని చెప్పేసి వాళ్ళకి నోటీసు సర్వ్ చేయడం జరిగింది అదేవిధంగా మనకి ఈ ఫైర్ క్రాకర్స్ వర్క్ వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా నోటీసు ఇవ్వడం జరిగింది వాళ్ళు ఎక్కువగా అమ్మకుండా వాళ్ళ లిమిట్ ప్రకారం లైసెన్స్ ప్రకారం వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి అదేవిధంగా ఎవరు కూడా మారునాయుధాలు అంటే కత్తులు కటారులు ఉంటా ఉంటాయి వాటికి సంబంధించి నైన్ ఇంటు టూ అంగు అడుగులుగా ఉన్నటువంటి ఇది ఇసేస్ కలిగినటువంటి ఇవి ఆయుధాలు అంతకని ఎక్కువగా కొలత ఆంశాఖ ప్రకారం వాటి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా రౌడీలు సంఘ వ్యతిరేక శక్తుల మీద కదలిక మీద కూడా మేము గట్టి నిఘా పెట్టుకుని ఉన్నాం ఎవరైతే శాంతి భద్రతతో విఘాతం కలిగిస్తారో అనుకున్న వాళ్ళ మీద కూడా మనం వాళ్ళు ముందుగా వాళ్ళని బైండోర్ చేయడం కూడా జరిగింది బైండోర్ చేసినా కానీ కూడా వాళ్ళు ఏదైనా క్రిమినల్ కేసుల్లో కానీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయి ఉండి రైటింగ్ సెక్షన్ లాంటివన్నీ ఉంటే రౌడీ షీట్ చేయడానికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళందరి మీదుగా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి కూడా వెనకాడరని చెప్పేసి తెలియజేస్తున్నాం కాబట్టి ఇవన్నీ చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చే తీసుకుంటున్నారు ఏ ఏ సమాచారం ఉన్నా కానీ ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ మాకు ఫోన్ చేస్తే సత్తరమైన పోలీస్ డిపార్ట్మెంటు స్పందించి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించి ఎలాంటి ఉద్రేకాలకి కౌంటింగ్ తర్వాత కూడా ఎలాంటి ఉద్రేకాలకి భావోద్రేకాలకి లోన్ కాకుండా ప్రశాంతంగా ఉంటూ శాంతి భద్రత కాపాడటంలో పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని కోరుకుంటున్నాం సంఘ వ్యతిరేక శక్తులు ఎలాంటి అలజలు సృష్టించినా కానీ దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులు చేయలేదు చట్టపరంగా వారికి వారి మీద గట్టి చర్య తీసుకోవటం జరుగుతుంది సో కాబట్టి మీ మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే ప్రజలందరూ కూడా శాంతి భద్రతలో కాపాడటంలో అందరి సహాయ సహకారాన్ని అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చర్య తీసుకుంటారు థ్యాంక్ యూ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియా సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు రకరకాల కామెంట్స్ పెట్టుకొని టచ్ కొట్టే విధంగా చేస్తున్నారు వాటి మీద కూడా మా జిల్లా స్థాయిలో కానీ మా స్థాయిలో కానీ అందరూ కూడా దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా విభాగం ఏర్పాటు జరిగింది సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు ప్రచారాలు పెట్టి తప్పుడు వార్తలు కానీ ప్రశ్ని తప్పుడు ఈ విషయాలు కానీ టచ్ కొట్టే విషయాలు కానీ ఎవరైనా ప్రశ్నించినా కానీ విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో స్కోల్ చేసినా కానీ వాళ్ళ వాళ్ళ మీద కూడా చట్టపకరంగా మేము చర్య తీసుకుంటాం అలా సోషల్ మీడియాలో లేని ఉన్నీ కల్పించుకొని ఆ కల్పితాలు పెట్టేసి రెచ్చగొట్టే విషయాలు మాత్రం పోస్టర్ అయి పెట్టొద్దని చెప్పేసి దయచేసి అందరికి తెలియజేసుకుంటూ అలాంటి టోల్ మీద ఎట్టి బట్టి ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళని కూడా ఉపయోగించే పరిస్థితి లేదు వాళ్ళ మీద కూడా సత్తపరంగా చర్య తీసుకుంటారు ఈ వార్త సమాప్తం నమస్కారం